అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. ఉదయం ఫజర్ నమాజ్ అయిన తరువాత ఈ ఆచరణలు చేస్తే అల్లా చాలా సంతోషిస్తాడు. అదేవిధంగా మనకు కూడా చాలా లాభం, చాలా మేలు ఉంటుంది. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే, నేను ఇంత నెమ్మదిగా మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, నేను ఎక్కడైతే ఖురాన్ చదువుతానో ఈ పక్కనే ఒక హౌస్ ఉంటుందన్నమాట. అది మన వాళ్ళది కాదు, బయట సోదరులది. వాళ్ళకి డిస్టర్బ్ అవ్వకూడదు కదా మనం చేసే పనుల వల్ల. అయితే ఫజర్ నమాజ్ అయిన తర్వాత మొట్టమొదటిగా ఖురాన్లో పద్దెనిమిదవ అధ్యాయం సూరా కాఫ్ యొక్క ప్రారంభం యొక్క మొదటి పది వాక్యాలు చదవడం, ఆఖరి యొక్క పది వాక్యాలు చదవడం, ఇది మొదటి పని. ఇక రెండవ పని ఏమిటి అంటే ముప్పై ఆరో అధ్యాయం సూరా యాసీన్ పూర్తిగా చదవడం, సూరా యాసీన్. మూడవ పని ఏమిటి అంటే సూరా అర్ రహమాన్ చదవడం, యాభై ఐదవ అధ్యాయం, యాభై ఐదవ సూర. తర్వాత నాలుగవ పని ఏమిటి అంటే మన్జిల్ చదవడం. మన్జిల్ అంటారు. మన్జిల్ అంటే ఖురాన్లో కొన్ని వాక్యాన్ని ప్రత్యేకంగా తీసి గురువులు ఒక పుస్తక రూపంలో చేశారనమాట. దీని ద్వారా నజర్ అంటారు కదా, నజర్ అంటే దిష్టి, అలాగే జాదు అంటారు చేతబడి, అలాగే జిన్నాత్ అంటారు, చెడు జిన్నాతులు ఉంటాయి కదా నష్టం కలిగించడానికి, ఇవన్నీ కూడా అల్లా దయ వల్ల దూరం అయిపోతాయి. అంటే అల్లా తబారక్ తఆలా ఈ ఖురాన్ యొక్క వాక్యాల బరకత్తో వీటి నుంచి మనల్ని మనం గనక ఇవి చదివి మన భార్య బిడ్డలకి ఒక వాటర్ గ్లాసులో ఊది తాగించేస్తే అల్హమ్దులిల్లాహ్ వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. ఆ తర్వాత ఇక ముఖ్యమైన పని ఏమిటి అంటే మన ఆరోగ్యంకి సంబంధించి తేనె, షహద్, ఇది పావు కిలో రెండు వేలు. ఇది జాఫరానీ హనీ అంటారు దీన్ని, జాఫరానీ తేనె అంటారు దీన్ని. ఇది ఒక చెంచా తీసుకొని నల్ల జీలకర్ర, దీన్ని కల్వంజి అంటారు, బ్లాక్ సీడ్స్ అని కూడా అంటారు నాకు తెలిసి. దీన్ని నేను గురువులతో అడిగి ఎలా వాడాలంటే, ఒక చెంచా తేనె, పదకొండు గింజలు నల్ల జీలకర్ర. అంటే బాగా ఎక్కువ నల్ల జీలకర్ర తిన్నా బాడీ హీట్ అయిపోద్ది అంట. అందుకోసం ఈ ఒక పని చేస్తాను అల్లాదే వల్ల. ఆడవాళ్ళు అయితే చేయరు, ఈ తినడంలో గట్రా కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టరు.
ఇంటి యజమానిగా మగవాడు అంటే మనం బాధ్యత తీసుకుని తినిపించాలి వీళ్ళకి. అంటే ఏదో పనిలో ఉంటారు కదా, ఆ టైంలో ఒక చెంచాలో తేనె అవి వేసేసి ఇచ్చేయడమే. అలాగే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళకముందు, కాలేజీకి వెళ్ళకముందు ఇచ్చేయడం చాలా మంచిది. ఇంకా వీటితో పాటు బిస్మిల్లాహిల్లది లా యదుర్రు మఅ ఇస్మిహి షైఉన్ ఫిల్ అర్ది వలా ఫిస్ సమాయి వహువ సమీఉల్ అలీం ఈ దువా మూడు సార్లు, అఊజు బికలిమాతిల్లాహి తామ్మాతి మిన్ షర్రి మా ఖలక్ ఈ దువా మూడు సార్లు, హస్బి అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అలైహి తవక్కల్తు వహువ రబ్బుల్ అర్షిల్ అజీమ్ ఈ దువా ఏడు సార్లు. ఆ తర్వాత కుల్ హువల్లాహు అహద్ సూరే ఇఖ్లాస్ మూడు సార్లు, సూరే ఫలక్ మూడు సార్లు, సూరే నాస్ మూడు సార్లు. ఇవి సర్వసాధారణంగా ఉదయాన్నే నేను చేసే పనులు. ఇవి నేను మీ అందరికీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మొన్న నేను తాడేపల్లిగూడెం ఒక అహ్లేహదీస్ మస్జిద్లో ప్రసంగానికి వెళ్ళినప్పుడు ఆసిఫ్ భాయ్ అని ఒక అబ్బాయి కలిశాడు. ఎన్నో సంవత్సరాల నుంచి స్నేహితుడు. ఆ కుర్రోడు అన్నాడు అనమాట, వాళ్ళ అమ్మగారు అన్నారు, మీరు చెప్పిన కాడి నుంచి అల్లాద అల్లా యాసీన్ వదలలేదు అఫ్రోజ్ భాయ్, మావాడు యాసీన్ కంటిన్యూ చదువుతున్నాడు ప్రతిరోజు ఉదయం అని చెప్పి. ఏముంది, మనం చేసే ఆచరణలు వేరే వాళ్ళకి తెలియటం వల్ల ఎవరన్నా ఒక్క ఆచరణ చేసినా అల్లా మనతో సంతోషిస్తాడు కదా అని ఒక ఆశతోటి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంతేగాని మేము చేసే ఇన్ని ఆచరణలు ఉంటాయి ఎంత గొప్ప అని చెప్పి పేరు కోసం అయితే కాదు. మన సంకల్పాలు అయితే అల్లాకి తెలుసు కదా. అల్లా మనందరినీ ప్రదర్శన బుద్ధి నుంచి రక్షించుగాక. ఈ ఆచరణలు అల్లా తబారక తఆలా మీకు నాకు కూడా చనిపోయేంత వరకు కూడా అల్లా సంతోషం కోసం చేసే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.